C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. అనుబంధంతో పాటు ప్రకృతికి రక్షణ ఆవు పేడ రాఖీలు ప్రోత్సహిస్తున్న మున్సిపల్ మాజీ చైర్పర్సన్ కోట్రిక విజయలక్ష్మి. ప్రస్తుత కాలంలో ప్రకృతికి ఎలాంటి హాని చేయకుండా వినియోగించే వస్తువులు అన్నీ ఓ అద్భుతమనే చెప్పవచ్చు. ఒకప్పుడు రాఖీ పండుగ అంటే పూర్తిగా పర్యావరణహితంగా జరిగేది. దూదితో ప్రకృతి సిద్ధంగా తయారు చేసిన రంగుల్లో ముంచి పసుపు దారానికి కట్టి అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు కంకణంగా కట్టుకునేవారు. రాఖీ పండుగ అంటేనే అనుబంధాలు, ఆత్మీయతకు ప్రతీక. అయితే రాఖీ పండుగ రాను రాను పాశ్చాత్య పోకడలతో వికృత రూపం దాల్చింది. మెరుపులు, రసాయనాలతో తయారు చేసిన రాఖీలు వాడుకలోకి రావడంతో పండుగ పర్యావరణానికి పెను ప్రమాదంగా మారింది. ఈ ప్రమాదం నుంచి పర్యావరణానికి కాపాడేందుకు ఆవు పేడ, గోమూత్రంతో తయారు చేసిన రాఖీలను అందుబాటులో ఉంచుతూ పర్యావరణ రక్షణకు తోడ్పాటు అందిస్తున్నారు. ఈ మహత్ కార్యానికి తాండూరు పట్టణం చెందిన మున్సిపల్ మాజీ చైర్పర్సన్ కోట్రిక విజయలక్ష్మి ముందు వరుసలో నిలుస్తున్నారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ ఆవు పేడ రాఖీలు ఎంతో శ్రేయస్కరమని అన్నారు. రాఖీ పండుగను ప్రకృతి సిద్ధంగా జరుపుకోవడం మన సంప్రదాయమని, ఈ పండుగను దృష్టిలో ఉంచుకొని నా వంతుగా ఆవు పేడ రాఖీలను ప్రోత్సహించడం జరుగుతుందని తెలిపారు. ఈ రాఖీల వల్ల ప్రకృతికి ఎంతో మేలు జరుగుతుందన్నారు.
పట్టణ ప్రజలందరికీ జై శ్రీరామ్. ముఖ్యంగా మనకు 9th శనివారం రోజు రాఖీ బంధన్ పండుగను మనము జరుపుకుంటాము. కాబట్టి ముఖ్యంగా ఇప్పుడు ఉన్న పరిస్థితులలో మనము ప్రకృతిని, పర్యావరణాన్ని రక్షించాలి అంటే మనము కొన్ని జాగ్రత్తలు పాటించవలసిన అవసరం ఉంది. కాబట్టి ఇది నేను చూయించేది గోపేడతో తయారు చేసిన రాఖీ. ముఖ్యంగా దీన్ని దీర్ఘాయుషు అనే సంస్థ వారు రామకృష్ణాచారి, శివరామకృష్ణాచారి అని పరిగి అబ్బాయి దీన్ని దీర్ఘాయుషు అనే సంస్థ నుండి మన ఆవు పేడతో సంబంధించిన ఎన్నో ఐటమ్స్ తయారు చేస్తున్నారు. ముఖ్యంగా మన తాండూరుకి గత 2-3 సంవత్సరాల నుండి దీపావళి సందర్భంగా దీపాలను ఇక్కడికి పంపించడం జరిగింది. లాస్ట్ ఇయర్ గోమయంతో చేసినటువంటి వినాయకులను కూడా ఇక్కడ ప్రతిష్ఠించడం జరిగింది. మన 15th August సందర్భంగా మనకు బ్యాడ్జెస్, ఫ్లాగ్స్ అలాంటివి కూడా తయారు చేశారు. ఈ రాఖీలను కూడా ఈ సంవత్సరం మన తాండూరికి పంపించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క రాఖీ ఏంటి అంటే, ఈ యొక్క రాఖీని మనము ఉపయోగించడంలో మా లాభాలు ఏంటి అంటే, ముఖ్యంగా ఇదొక గోమయము అంటేనే మనకు లక్ష్మీదేవికి పత్రిక కాబట్టి మనము లక్ష్మీదేవిని పూజించిన వాళ్ళం అవుతాము. దానితో పాటు ఈ యొక్క రాఖీని కట్టుకోవడం నుంచి మనం ఎప్పుడైతే చేతికి రాఖీని కట్టుకుంటామో మన లోపల ఉన్నటువంటి వేడిని కూడా తగ్గించే అవకాశం ఉంది. మూడవ లాభం ఏంటి అంటే మనము దీన్ని తీసి విసర్జించిన తర్వాత ఇది నేలలో కలిసి భూమాతకు సారవంతం చేస్తుంది, మొక్కలకు కూడా సంరక్షణనిస్తుంది. కాబట్టి ఇలాంటి వాటిని మనం ఉపయోగించినట్టయితే తప్పకుండా కూడా మనము భూమాతకు కొంత ఉపశమనాన్ని కలిగించిన వాళ్ళం అవుతామనే ఉద్దేశంతో దీర్ఘాయుషు అనే సంస్థ వీటిని తయారు చేస్తూ ఉంది. కాబట్టి వీటన్నింటినీ కూడా మనం ఉపయోగించాల్సిన అవసరం ఉంది అని నేను పట్టణ ప్రజలకు తెలియజేస్తూ ఈ యొక్క రాఖీ పండగ శుభాభివందనాలు కూడా అందరికీ తెలియజేస్తున్నాను. అన్నా చెల్లెలి ప్రేమకు నిదర్శనంగా ఈ యొక్క రాఖీతో మనము ఈసారి రాఖీ పండగను జరుపుకుందామని తెలియజేసుకుంటున్నాను.